తన స్వార్థం కోసం రాజకీయం చేస్తున్న వ్యక్తికి బుద్ధి చెప్పండి. పేదలకు స్థలాలు ఇస్తుంటే ఓర్వలేక అవాస్తవాలతో కలెక్టర్కు ఫిర్యాదు చేశాడు. గ్రామ అభివృద్ధిని అడుగడుగునా అడ్డుకుంటున్నారు. అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసిన స్థానిక దళితులు. కోడూరుపాడు గ్రామంలో పేదలకు ఇళ్ల స్థలాలు పంపిణీ చేస్తుంటే దానిని ఓర్వలేక దళితవాడలో ఓ వ్యక్తి తన వ్యక్తిగత స్వార్థం కోసం అవాస్తవ ప్రచారం చేస్తూ జిల్లా కలెక్టర్కు దీనిపై తప్పుడు ఫిర్యాదు చేశారని కోడూరుపాడుకు చెందిన పలువురు దళిత నేతలు పేర్కొన్నారు. ఈ వ్యక్తి వల్ల కోడూరుపాడు గ్రామ అభివృద్ధి ఆగిపోతుందని తమకు మచ్చ తెచ్చే విధంగా వ్యవహరిస్తున్నాడని వారు గ్రామంలో ఉన్న డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా గ్రామానికి చెందిన గ్రామస్తుడు సతీష్ మాట్లాడుతూ కోడూరుపాడు, నారాయణరెడ్డిపేటలో పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలన్న లక్ష్యంతో కోడూరు కమలాకర్ రెడ్డి పనిచేస్తుంటే ఆయనపై అవాస్తవాలు ప్రచారం చేస్తూ ఈ వ్యక్తి తన స్వార్థం కోసం పనిచేస్తున్నారని విమర్శించారు. గ్రామంలో ఏ సమస్య వచ్చినా ఎవరికి సహాయం కావాలన్నా కమలాకర్ రెడ్డి తమకు ఎప్పుడు అండగా ఉంటున్నాడని కానీ దళితవాడలో తిష్టవేసిన వ్యక్తి మాత్రం అభివృద్ధిని అడుగడుగునా అడ్డుకుంటున్నారన్నారు. ఇలాంటి వ్యక్తికి బుద్ధి చెప్పాలని కోరారు. ఆయన తాతకు పెన్న పోరంబోకులో 6 ఎకరాల భూమి ఉన్నట్లు చెబుతున్నాడని అలాగైతే గ్రామంలో ఉన్న 500 మంది గ్రామస్తులకు ఎన్ని ఎకరాలు ఉండాలని వారు ప్రశ్నించారు. మట్టి ఇసుక లారీలను ఆపి డబ్బులు దండుకుంటూ కార్లలో తిరుగుతున్న ఈ దళిత వ్యక్తిని నమ్మవద్దని వారు హితోపలికారు. క్షుద్ర పూజలతో గ్రామానికి కళంకం తీసుకుని వచ్చారని దీనిపై విచారణ జరపాలన్నారు. అనంతరం ప్రసాద్ అనే స్థానిక గ్రామస్తుడు మాట్లాడుతూ తమ గ్రామం మొత్తం కోడూరు కమలాకర్ రెడ్డికి అండగా ఉంటున్నామని ఏ కష్టం వచ్చినా ఆయన ఆదుకుంటున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నేత సుకుమార్, ఆములూరు సుమంత్ పాటు పెద్ద ఎత్తున గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇక్కడ ఇప్పుడు అంబేద్కర్ గారికి, దళిత జాతి దేవుడు అంబేద్కర్ గారికి పాలాభిషేకం చేయటం జరిగింది. దానికి కారణం ఏంటంటే ఈ అంబేద్కర్ ఆశయాలు నెరవేరుస్తాను అని చెప్పి కొంతమంది దళితులు ఒక 5-6 మంది ఆయన ఆశయాలను నీరుగారుస్తూ సామాజికంగా వ్యతిరేకమైన కార్యక్రమాలకి, గ్రామ అభివృద్ధికి అడ్డుపడుతూ రకరకాల పిటిషన్లు పెడుతూ మా గ్రామ అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో నిన్న సోమవారం రోజు స్పందన కార్యక్రమంలో మేము కలెక్టర్ గారి ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మా మిగిలిపోయిన వాళ్ళకి స్థలాలు ఇచ్చిన వాళ్ళకి పట్టాలు ఇవ్వని వాళ్ళకి స్థలాలు ఇచ్చిన వాళ్ళకి పట్టాలు ఇవ్వమని అడగటం జరిగింది కలెక్టర్ గారిని. కలెక్టర్ గారు వారం రోజులు నాకు టైం ఇవ్వండి, నేను కొత్తగా ఇక్కడికి రావడం జరిగింది, నేను విచారించి మీకు న్యాయం చేస్తానని హామీ ఇచ్చాడు. తర్వాత మేము ఇంటికి వచ్చేసాము. మా తర్వాత ఒక 5-6 మంది మేము దళితులు అని చెప్పి మాకు అన్యాయం జరుగుతుందని చెప్పి ఆయనకి తప్పుడు సమాచారంతో ఒక విన్నపం చేయటం జరిగింది. అది కరెక్ట్ కాదు, అవన్నీ ఫేకు. ఇక్కడ అక్కడ వాళ్ళు ఏం చెప్పారంటే, మా తాతల కాలం నుంచి మాకు పట్టాలు ఉన్నాయి అని చెప్పారు. వాళ్ళకి 6 మంది, వాళ్ళ 6 మందికే కాదు తాతలు, కోడూరుపాడు ఎంటైర్ కోడూరుపాడులో 500 మంది కుటుంబాలకి తాతలు ఉన్నారు. మా తాతలకి ఇవ్వలేని పట్టాలు వాళ్ళకి ఎలా వచ్చాయి? ఈ సంగతి అధికారులే నిగ్గుదేల్చాలా. 2, వాళ్ళు మా కులానికి, హరిజనవాడ అనే ఈ ప్రాంతానికి ఒక అభివృద్ధి నిరోధకులుగా మారుతున్నారు. మేము ఎక్కడికి పోయినా మచ్చలాగా తయారవుతుంది, మాకు చాలా ఇబ్బందిగా ఉంది. అందుకనే అంబేద్కర్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. వాళ్ళ యాటిట్యూడ్ మంచిది కాదు. దొంగ ఈజీ మనీకి అలవాటు పడి దొంగ పట్టాలు పుట్టించి కొంతమంది రైతుల దగ్గర ఒక 6 మంది దగ్గర 50-50 వేలు తీసుకొని నేను పట్టాలు తెచ్చిస్తానని చెప్పి ఫ్రాడ్ చేస్తున్నారు. ఒకటి, ఇక్కడ ఎవరినైనా మట్టి లారీలను ఆపి డబ్బులు దండుతున్నారు, ఇసుక లారీలను ఆపి డబ్బులు దండుతున్నారు. ఒక గ్రామంలో పెద్ద మనుషులు ఉంటే వాళ్ళని దుర్భాషలాడి బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఇదంతా మా గ్రామానికి, మా కాలనీకి చాలా ఇబ్బందికరంగా మారింది. వాళ్ళ మీద అధికారులు వెంటనే చర్యలు చేపట్టి నిజానిజాలు తెలుసుకొని, మా కాలనీకి సంబంధించిన విషయమే కాదు ఇది, కోడూరుపాడు గ్రామానికి మొత్తం సంబంధించిన విషయం. ఆయన ఏదో ఇక్కడ సిమెంట్ రోడ్డు వేస్తానని చెప్పాడు, వేసున్నానని చెప్పాడంట. సిమెంట్ రోడ్డు వేసింది ఆయన కాదు, కమలాకర్ రెడ్డి. ఆ బిల్లులు ఇంతవరకు రాలా. ఆయన ఇంట్లో డబ్బులు ఖర్చు పెట్టుకొని అప్పులు తెచ్చుకొని ఖర్చులు పెట్టి బిల్లులు రాక నానా తంటాలు పడుతున్నాడు. ఇంకోటి ఏంటంటే, నిన్న చర్చిలో మేము లేనప్పుడు మేము బయలుదేరి బస్సుల్లో పట్టాలు అడగటానికి కలెక్టర్ గారి దగ్గరికి పోతుంటే మేము లేనప్పుడు పవిత్రమైన చర్చిలో అపవిత్రమైన మాటలు, పనికిరాని మాటలు మాట్లాడారు. అందుకు దేవుడైతే వాళ్ళని ఖచ్చితంగా శిక్షిస్తాడు. ఇదంతా మాకు ఒక గ్రామానికి ఒక ఇదిగా తయారయ్యాడు ఆ అబ్బాయి. మీరందరూ నిన్న ఆ సోకాల్డ్ నిన్న ఆ వీడియోలో అతని యాటిట్యూడ్ మొత్తం వీడియోలు ఉన్నాయి. ఏమన్నా ఎవరన్నా అడగాలని చూస్తుంటే మా దగ్గర బాంబులు ఉన్నాయి, మేము వేసేస్తాం, మిమ్మల్ని పెట్రోల్ పోసి తగలబెట్టేస్తాం. ఇంకోటి ఏంటంటే, ఈ క్షుద్ర పూజలని ఒక కళంకం తెచ్చారు మొన్న మా కాలనీకి. అది ఎవరు చేశారో కూడా నిగ్గు తేలాలా. ఒక పెద్ద మనిషిని పట్టుకొని ఒక పరువు నష్టం దావా కేసు పెడుతున్నాము తొందరలో. వీటిలన్నింటిని ఈ సమాజానికి మంచి మంచి చేయమని మేము ఒక 2-3 విషయాల్లో సపోర్ట్ చేస్తే దాన్ని హరిజనుల్ని అడ్డం పెట్టుకొని నేనేదో ఉద్ధరిస్తాను అని చెప్పి మా కులానికే మచ్చ తెచ్చే పరిస్థితి వచ్చింది. దానికి మీరంతా విచారించి మీ ద్వారా ప్రభుత్వానికి అధికారులకి తెలియజేస్తున్నాం, మాకు న్యాయం చేయండి. అక్కడ కమలాకర్ రెడ్డి గారి దగ్గర మా కాలనీలో 40 మంది పట్టాలు ఇవ్వని వాళ్ళు ఉన్నారు అని చెప్పి 40 పట్టాలు 40 స్థలాలు ఆయన దగ్గర తెచ్చాడు. అవి ఎవరికి ఇచ్చాడు? కొంతమందికి ఇచ్చాడు. దానిలో నాకు కూడా ఇచ్చాడు ఒకటి, ఇదిగో ఈ అబ్బాయికి కూడా ఒకటి ఇచ్చాడు. ఒక 5-6 మందికి ఇచ్చి ఒక 30 ఫ్లాట్లు అమ్మేశాడు. అందరికీ న్యాయం చేస్తానంటాడు. ఇతని వల్ల మాకు చాలా చెడ్డ పేరుగా ఉంది. ఈ సోషల్ మీడియాలో లేనిపోని అన్ని మాట్లాడేది, కుటుంబీకుల్ని అందరినీ కొంచెం దుర్భాషలాడేది, తిట్టేది, ఆడపిల్లకాయలు దోమన పోతుంటే వాటర్ ప్యాకెట్లు చల్లేది, ఇక్కడ తిప్పేది రౌడీ మొక్కలు. దేవుడి ఉత్సవాలు జరిగేటప్పుడు అల్లర్లు సృష్టించి చేసేది. మాకు చాలా ఇబ్బందిగా ఉంది. పోలీసులు, ప్రభుత్వం మా కాలనీకి మళ్ళీ మా గ్రామానికి రక్షణ కల్పించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
ఫస్ట్ నేను ఇక్కడ కమలాకర్ రెడ్డి కానీ గ్రామంలో ఎవరైనా నేను సభ్యత్వం ఇవ్వాలి, వాడు తెలుగుదేశం పార్టీ అని చెప్పుకోవాలి. నేను తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఆయన పెద్ద లీడర్గా తిరుగుతున్నాడు, ఆయనకు సభ్యత్వం ఎవరు ఇలే. అది మాత్రం మీరు గట్టిగా రాయాలి, ఆయన తెలుగుదేశం పార్టీ కాదు.
ఇక్కడ మొదటి నుంచి మా అమ్మ పుట్టుదల కానీ పెరుగుదల కానీ అంతా ఇక్కడే జరిగింది. సొంత ఊరిలో ఉండి ఇల్లు కట్టుకొని సొంత ఊరిలోనే ఉండి అభివృద్ధి చేసుకోవాలని, నేను ఏదో పాడి పరిశ్రమ వృద్ధి చేసుకోవాలని చెప్పి ఏదో వినపం చేసుకుంటే ఏదో చిన్నగా లోన్ పెట్టుకొని అప్పులు తెచ్చుకొని ఆమె పశువుల ఫారం లాగా ఒక 5 బర్రెలు 10 బర్రెలు పెట్టుకుంటే పోయినసారి వేరే నేతలతో కలిసి వాళ్ళు ఇబ్బంది పెట్టని ఏ విధంగా ఇబ్బంది పెట్టారంటే డిమాండ్ బ్లాక్మెయిల్ అనమాట. నాకు 2 లక్షలు నీ ఫారం పెట్టుకో, మా స్థలంలో మేము పాడి పరిశ్రమను అభివృద్ధి చేసుకునే దానికి బర్రెలు తోకలు కోసారు, వీడియోలు ఉన్నాయి నా దగ్గర, షేర్ చేయమన్నా చేసేస్తాను. బర్రెలు తోకలు కోసారు. ఎందుకంటే అదేమంటే మా చేతిలో ఉన్నారు అందరు పవరు, మేము అందరిని తీసుకొస్తాం, మాకు డబ్బులు ఇస్తే మేము ఇదే విధంగా అనమాట. మా దగ్గరే కాదు, ఇటుకరాయి బట్టి వ్యాపారస్తుల కాడ కానీ, రైస్ మిల్ వ్యాపారస్తుల కాడ కానీ, ఇసుకపోయే టాటల దగ్గర కానీ, కనీసం వేరే వేరే గ్రామ అభివృద్ధి కోసం పాటుపడే వాళ్ళని మచ్చ ఏర్పరిచేదానికన్నా గ్రామం కోసం చెడు వ్యసనాలకు పాల్పడి ఒక ఇసుక బల్లకెళ్ళి ఇసుక ట్రాక్టర్ కొనుక్కునే ఓడివి నువ్వు ఈ రోజులు వెహికల్స్, కారుల్లో, భవనాల్లో తిరగటానికి నీకెక్కడి నుంచి వచ్చింది? ఒక పదవి లేకుండా, ఒక ఏది ఆశించకుండా, ఏ డబ్బులకి పాల్పడకుండా పేదలకి ఒక అయ్యా అంటే చాలు, ఆపద అంటే చాలు వచ్చి వాళ్ళ ఇంటి ముందు వాడు వాళ్ళ సమస్య తెలుసుకొని తీర్చగలిగిన నాయకుడు ఎవరు అంటే ఈ రోజుకి ఒక పదవి ఆశించకుండా సేవ చేసే ఒక వ్యక్తి ఉన్నాడంటే కోడూరు కమలాకర్ రెడ్డి గారు. కోడూరు కమలాకర్ రెడ్డి గారు అటువంటి నాయకుడి మీద అటువంటి బురద జల్లే మాటలు, బురద జల్లే మత ద్వేషాలు మా గ్రామంలోనే ప్రతి ఒక్కరిని రెచ్చగొట్టేది, ఒక 10 మందిని బయట నుంచి పిల్లకాయలు తీసుకొచ్చేది, ఏదైనా జరిగిందంటే తీసుకొచ్చి వాళ్ళని బెదిరించేది, ఇదే ఒక కార్యక్రమంలో పెట్టుకున్నాడు, ఇది అదొక సంపాదన లాగా పెట్టుకున్నాడు.
బురద జల్లే.
అదేవిధంగా మొత్తం ఈ గ్రామంలో ఏదైనా అభివృద్ధి జరిగితే చాలు దాన్ని ఓరవలేడు, ఆడికెళ్ళి ఏదో ఒకటి చేయాలి. మా పిటిషనర్ అనమాట, ఏదే లూప్ హోల్స్ కడుక్కుంటాడు, ఆ లూప్ హోల్స్కి వెళ్ళి దాని దగ్గర గట్టిగా కూర్చుంటే సెటిల్మెంట్ దగ్గర కూర్చునే వ్యక్తులు అతనికి వేరే, మళ్ళీ బెదిరించే వ్యక్తులు వేరే. ఎందుకంటే మధ్యాహ్నానికి అలవాటు అయిపోతున్నారు. అయినా ఈ గ్రామ వ్యక్తులు రారు మళ్ళీ అంతోటే. కావాలంటే మీరే చూడండి, గ్రామంలో ఉన్న వ్యక్తులు అంటే వీళ్ళు గ్రామం కోసం వచ్చిన వ్యక్తులంటే వీళ్ళు, ప్రజలంటే వీళ్ళు. కానీ గ్రామం కోసం రాలే వాళ్ళు. వాళ్ళు ఎవరో బయట ఊర్ల నుంచి తీసుకొచ్చి ఒక నలుగురు వెనక పెట్టుకొని వాళ్ళ సమస్యలు అని చెప్పి ఈయన లబ్ధి కోసం చేసే పనులే కానీ ఇవన్నీ అతను గ్రామం లబ్ధి కోసం చేసే పనులు మాత్రం ఇవి కాదు. ఏదైనా చేయాలంటే మాకు కోడూరు కమలాకర్ రెడ్డి గారే చేస్తాడు. ఒక పదవి ఆశించని మొట్టమొదటి రాష్ట్రంలో ఎవరైనా వ్యక్తి ఉన్నాడంటే కోడూరు కమలాకర్ రెడ్డి.
అదే నారాయణ గారికి సరైన సమయంలో సరైన పత్రాలతో మేము వెళ్ళి నారాయణ గారిని కలవటం కూడా జరుగుతుంది.